Hello friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి రేపు ఉదయం ఏడు గంటల నుండి pention నాలుగు వేలతో పాటుగా మరొక కానుకను అధికారులు అయితే అందించబోతున్నారు. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపైతే పెన్షన్ల పంపిణీ ఆల్మోస్ట్ అయితే అందించబోతున్నారు. ఎందుకంటే మనకు ముప్పై ఒకటవ తేదీ ఆదివారం కాబట్టి మనకేంటంటే ప్రభుత్వం ఏం చెప్పారంటే, మనకు ఏదైతే మనకు సెలవు దినం ఉంటుందో సో దానికన్నా ముందు రోజు మేము అందిస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇందుకు గాను మనకేంటంటే రేపు మనకు ఉదయం ఏడు గంటలకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే చేపడతారు. అయితే ఈ పెన్షన్లు మనకు నాలుగు వేలు, కొంతమందికి ఆరు వేలు, మరి కొంతమందికి పదివేలు, ఇంకొంతమందికి పదిహేను వేల రూపాయలు, ఈ విధంగా పెన్షన్లు కేటగిరీ వైజ్గా అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఈ పెన్షన్తో పాటు మరొక కానుక ఏంటంటే, మనకు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు, పాత రేషన్ కార్డు చాలా మందికి ఇక పనిచేయదండి. ఇక మనకు కొత్త డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే వచ్చేసాయి. ఈ రేషన్ కార్డులు అనేవి మీ యొక్క గ్రామం ఇక్కడ మనకు రేషన్ షాపుల్లో అయితే ఉన్నాయండి. అలాగే మనకు గ్రామ మరియు వార్డు సచివాలయంలో కూడా అయితే ఉన్నాయి. సో తప్పనిసరిగా మీరు మీ యొక్క కార్డు నెంబరు, అంటే మీ యొక్క పాత కార్డు అనేది తీసుకొని వెళ్ళి మీరు ఆ పాత కార్డు నెంబరు, సో ఇప్పుడు మీకు వచ్చినటువంటి కొత్త కార్డు, సో ఆ నెంబర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, మీ యొక్క పేరు అనేది కరెక్ట్గా ఉందా, సో మొత్తం కరెక్ట్గా ఉంటే మీ యొక్క కార్డు అనేది తీసుకుని వచ్చుకోండి. అయితే ఇక మీకు రేషన్కి సంబంధించి మీకు ఏదైతే కొత్త కార్డులు వచ్చాయో ఆ ఆ కొత్త కార్డులతోనే మీరు ఇక్కడ నుండి రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి స్మార్ట్ కార్డులు అయితే వచ్చేసాయి. ప్రతి ఒక్కరూ మీరు వెళ్ళి తీసుకోండి. ఆల్మోస్ట్ ఏంటంటే కొన్ని ప్లేసెస్లో గ్రామీణ ప్రాంతాల్లో ఏంటంటే మనకు ఇళ్ల దగ్గరికి సచివాలయ అధికారులు వచ్చి సో వారి యొక్క పేరు అనేది చూసి వారికి రేషన్ కార్డ్స్ అనేది ఇస్తున్నారు. సో తప్పనిసరిగా తీసుకోండి. సో తప్పనిసరిగా మీరు పాత రేషన్ కార్డు చూపిస్తేనే వారు కొత్త కొత్త రేషన్ కార్డు అది ఇస్తారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.